bjp mp lakshman మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
అటువంటిది పునరావృతం కాకుండా ఉండడానికి ఒక స్పెషల్ యాక్ట్ ఇవాళ తీసుకురావడము. మరి ఇంతకుముందు చెప్పినట్టుగా పన్నెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీల ఏర్పాటు, దేశవ్యాప్తంగా దాదాపు పది లక్షల మందికి ఉద్యోగాలు, పరోక్షంగా దాదాపు ముప్పై లక్షల మందికి ఉద్యోగాల కల్పన జరిగే పరిస్థితి. మహిళల కోసం ఇవాళ కొత్తగా వారు మహిళల పేరు మీద కొనుగోలు చేసేటువంటి ఆస్తుల మీద స్టాంప్ డ్యూటీ తగ్గించేదానికి రాష్ట్రాలను ఇవాళ కేంద్రం ప్రోత్సహిస్తూ ఉన్నది. నారీ శక్తికి లబ్ధి చేకూర్చడానికి వివిధ పథకాలు ఏవైతే ఇవాళ చేస్తున్నారో ఈ బడ్జెట్లో కేవలం మహిళల యొక్క అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం మూడు లక్షల కోట్లు మోదీ ప్రభుత్వం కేటాయించడం జరిగింది. పర్యాటక రంగంలో కూడా మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పర్యాటన్ దీదీ పేరు మీద, పర్యాటన్ మిత్ర పేరు మీద ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం. నలభై ఎనిమిది లక్షల స్వయం సహాయక బృందాల సభ్యులకు లబ్ధి చేకూరేలా ఈరోజు నాలుగు పాయింట్ మూడు లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు రెండు వేల ఐదు వందల కోట్లు రివాల్వింగ్ ఫండ్ను మరి కేంద్రం విడుదల చేయడం జరిగింది. అదే రకంగా మరి ఐదు వేల కోట్లతో మహిళలకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో బ్యాంక్ రుణాలు కూడా రిలీజ్ చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు మీద మహిళల పేరు మీద ఇవాళ వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంపొందడానికి మూడు కోట్ల అదనంగా ఇవాళ కేవలం మరి మహిళల పేరు మీద మరి ఆ ఇల్లు కట్టించడానికి మోదీ ప్రభుత్వం ఒక ప్రణాళిక. అందులో మరి గ్రామీణ జీవనోపాధిని మెరుగుపరచడానికి Deen Dayal Upadhyaya national rural livelihood mission కింద తొంభై లక్షల స్వయం సహాయక గ్రూపుల్లో పది కోట్ల మందికి మహిళలకు ప్రోత్సాహం కల్పించే పథకం. ఈ రకంగా మోదీ ప్రభుత్వం దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా వారికి గుర్తింపు కార్డులు దాదాపు రెండు పాయింట్ తొమ్మిది లక్షల మందికి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి జన్ జాతీయ ఉన్నత గ్రామ అభియాన్ కింద అరవై మూడు వేల గ్రామాల్లో ఐదు కోట్ల మంది గిరిజనులకు, ఆదివాసులకు సామాజిక ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని, దాంతోపాటు వక్ఫ్ ఆస్తుల యొక్క నిర్వహణలో ఉన్నటువంటి తగాదాలు పరిష్కరించేదానికి లేదా ఆ వక్ఫ్ భూములు కాపాడేదానికి రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్లో ఒక ప్రత్యేకంగా బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఏ ప్రచారం అయితే చేశారో మూడోసారి మోదీ గారు గెలిస్తే వారి అజెండా పలచనబడుతుందని, ఇతర పార్టీల మీద ఆధారపడి వారు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి ఏ ప్రచారం చేశారో దానికి భిన్నంగా ఇవాళ బీజేపీ మోదీ ప్రభుత్వం బేసిక్ ఐడియాలజీతో కాంప్రమైజ్ కాకుండా ఈరోజు ఏ రకంగా త్రీ సెవెంటీ ఆర్టికల్, త్రిబుల్ తలాక్ లాంటి చట్టాలు వాళ్ళు తీసుకొచ్చిందో, రద్దు చేసిందో, అదే రకంగా ఇవాళ వక్ఫ్ బిల్లును కూడా తీసుకురావడం అనేది ఇది గొప్పగా ఇది సాహసోపేత నిర్ణయం. దాంతోపాటు ఇవాళ యూనిఫైడ్ పెన్షన్ పథకం కింద యూపీఎస్ కింద ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవాళ దాదాపు యాభై శాతం పింఛన్ లభించేలా భరోసా కల్పించడానికి వారు తీసుకున్నటువంటి నిర్ణయం. చివరగా ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన ద్వారా మూడున్నర లక్షల ఇళ్లలో సోలార్ వ్యవస్థలు ఏర్పాటు చేసి దీని ద్వారా మధ్యతరగతి కుటుంబీకులకు పొదుపుకు అవకాశం కల్పించడమే కాకుండా ఇవాళ రిన్యూవబుల్ ఎనర్జీ కోసం పెద్దపీట వేసి ఇవాళ బొగ్గు అనేది క్రమేణా ఇది రోజు రోజుకు తరిగిపోతున్నది. బొగ్గు మీద ఆధారపడి ఇవాళ విద్యుత్ ఉత్పత్తి భవిష్యత్తు మనము నిర్ణయించలే నిర్ధారణ చేయలేం కాబట్టి.